ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Jessy Vlogs and Cooking.
ఈరోజు మనము పొన్నగంటి కూర చేస్తున్నాం ఫ్రెండ్స్. ఎలా చేయాలో చేసి చూపిస్తా చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము పొన్నగంటి కూర చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇది ఎలా వలసాలో చూపిస్తా చూడండి. ఇది పొన్నగంటి కూర ఫ్రెండ్స్, చూడండి, తెలిసింటది అందరికి. ఇది రైతు మార్కెట్లో అందరూ దొరుకుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇట్లా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనము ఇట్లా ఆకులు మాత్రమే ఫ్రెండ్స్, ఇది మొత్తం ఇదంతా వేసుకోకూడదు, పుట్టి ఆకులు ఒకటి ఇట్లా గిల్లుకోవాలి చూడండి. ఇట్లా ఆకులు మాత్రమే తెంపుకోవాలి ఇవి చూడండి, ఇట్లా ఉంటది చూడండి ఫ్రెండ్స్. ఇట్లా ఒలుచుకోవాలి ఈ ఆకును మొత్తము. ఇప్పుడు మనం ఇవంతా ఒలుచుకున్నాక చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
ఎలా ఉన్నారు? బాగున్నారు? ఈరోజు మేమైతే పొన్నగంటి కూర చేస్తున్నాం, చూపిస్తాం చూడండి. ఇది ఎలా ఉంచాలో చూపిస్తా. ఇటు ఒక్కొక్క ఆకు దింపాలా, ఇలా చేయాలా అన్న చేసినాక.
చూడండి ఫ్రెండ్స్, పొన్నగంటి కూర ఇట్లా ఒలుచుకున్నాము అంతా. ఇప్పుడు మనం దీన్ని కడుక్కోవాలి బాగా, 2 సార్లు 3 సార్లు బాగా కడుక్కోండి ఫ్రెండ్స్. ఇది దీంట్లోకి మనకు 4 ఉల్లిగడ్డలు కావాలి. ఇవి కూడా కట్ చేసుకుందాం ఇప్పుడు, చూపిస్తా చూడండి. చూడండి ఫ్రెండ్స్, 2 సార్లు కడుక్కొని ఇట్లా నీళ్ళు వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకోండి ఫ్రెండ్స్ దీంట్లో. కొంచెంసేపు ఉప్పు నీళ్ళు పెడదాం ఫ్రెండ్స్. మనము ఉల్లిగడ్డలు కట్ చేసుకునేంత వరకు పెట్టుకుందాము. ఇప్పుడు మనం ఉల్లిగడ్డలు కట్ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అన్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని బాల పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఈ బాల హీట్ ఎక్కినాక మనం ఆయిల్ వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, బాల హీట్ ఎక్కింది. 3 స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కినాక జీలకర్ర ఆవాలు వేసుకుందాము. జీలకర్ర ఆవాలు వేస్తున్నాను, కొద్దిగా మినపకాయలు, 2 ఎండుమిర్చి కట్ చేసి వేస్తున్నాను. కొద్దిగా కరివేపాకు.
చూడండి ఫ్రెండ్స్, ఇవి బాగా వేగినాయి కదా. ఇప్పుడు మనం ఉల్లిగడ్డలు వేసుకుందాము. మనం కట్ చేసిన ఉల్లిగడ్డలు వేస్తున్నాను. ఈ ఉల్లిగడ్డలు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది కలర్ చేంజ్ అయినాయి ఉల్లిగడ్డలు. ఇప్పుడు మనం దీంట్లో పొన్నగంటి కూర వేసుకుందాము. ఇప్పుడు ఉప్పు నీళ్ళు వేసుకున్నాము కదా, అవి తీసి దీంట్లో వేద్దాము. ఈ కూర వేసేటప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, సగం స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను, లావు ఉప్పు. కొద్దిగా పసుపు వేస్తున్నాను, సగం స్పూన్ ఉంటుంది. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేస్తున్నాను. అంతే ఫ్రెండ్స్, ఇంకా దీంట్లో ఏం వేసేది లేదు. ఇది ఫస్ట్ కొద్దిగా కలుపుకొని మనము ఉడికించుకుందాము. ఒక 2 నిమిషాలు ఇలాగే వదిలేసినాక కొద్దిగా వాటర్ వేద్దాం ఫ్రెండ్స్ దీంట్లో, ఎందుకంటే ఆకు ఉడకాలి కదా. ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టి వదిలేయండి. మూత పెడతాను. చూడండి ఫ్రెండ్స్, మూత పెడుతున్నాను. ఒక 2 నిమిషాలు ఇలా వదిలేయండి సిమ్లో పెట్టి. చూడండి ఫ్రెండ్స్, 2 నిమిషాలు అయిపోయింది. మూత తీసి చూద్దాము. చూడండి, లైట్గా నీళ్ళు వస్తున్నాయి. ఈ ఆకు కొంచెం ఉడకాలి ఫ్రెండ్స్ బాగా, ఈ నీళ్ళతో సరిపోదు కాబట్టి నేను ఒక చిన్న గ్లాస్కు నీళ్ళు పోస్తున్నాను. చిన్న గ్లాసు సగం పోస్తున్నాను అంతే, అంటే కొద్దిగానే కాబట్టి. ఇది బాగా ఉడికించుకోండి ఫ్రెండ్స్, నీళ్ళంతా ఇమిడిపోయేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు స్టవ్ మూత పెట్టి 2 నిమిషాల తర్వాత చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, 2 నిమిషాల తర్వాత మొత్తం నీళ్ళన్నీ ఇమిడిపోయినాయి. ఇప్పుడు మనము ధనియాల పొడి వేసుకుందాము. చూడండి, కొద్దిగా ధనియాల పొడి సగం స్పూన్ వేసినాను. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందాము.
చూడండి ఫ్రెండ్స్, పొన్నగంటి కూర బాగా మగ్గిపోయింది ఆకు. ఒకసారి మీరు ఉప్పు చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. ఉప్పు సరిపోకుంటే ఉప్పు వేసుకోండి. మాకైతే సరిపోయింది. ఇప్పుడు పొన్నగంటి కూర రెడీ అయింది ఫ్రెండ్స్. స్టవ్ బంద్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, పొన్నగంటి కూర రెడీ అయిపోయింది. చాలా సింపుల్ ఫ్రెండ్స్. కొత్త ఉల్లిగడ్డ ఉంటే చాలు మనకి, చేసేసుకోవచ్చు.
మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టండి. Bye bye.
Bye.